రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు పెన్సిల్ బీన్స్ కిలో 30 నుండి 45, వైట్ బీన్స్ కిలో 30 నుండి 37 రూపాయలు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెల్టు చిక్కుడు కిలో 30 నుండి 37 రూపాయలు, తీగు చిక్కుడు 30 నుండి 37 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాకర విషయానికి వస్తే పెద్ద కాకరకాయ కిలో 35 రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో 40 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే ఊటీ క్యారెట్ వచ్చేసి 35 రూపాయలతో ఉండి 50 రూపాయలు, లోకల్ క్యారెట్ వచ్చేసి 20 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే కిలో బీట్రూట్ వచ్చేసి ఊటీ బీట్రూట్ వచ్చేసి 45 రూపాయలు, లోకల్ బీట్రూట్ 20 నుండి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే కిలో క్యాబేజ్ వచ్చేసి 5 రూపాయలతో ఉండి 10 రూపాయల దాకా కిలో క్యాబేజ్ పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వచ్చేసరికి కిలో కాలీఫ్లవర్ వచ్చేసి 8 రూపాయలతో ఉండి 15 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక వరి వంకాయ కిలో 20 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 10 నుండి 18 రూపాయలు, బాటల్ బ్రింజాల్ కిలో 25 నుండి 30 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పాలెం వంకాయ కిలో 25 నుండి 35 వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 sweet corn ధర వచ్చేసి మనకు 25 రూపాయలతో ఉండి 27 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి 8 రూపాయలతో ఉండి 17 రూపాయల దాకా కిలో దోసకాయ పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి 25 రూపాయలతో ఉండి 40 రూపాయల వరకు కూడా గ్రీన్ క్యాప్సికమ్ కిలో పలకడం అయితే జరిగింది. రెడ్ క్యాప్సికమ్ 90 రూపాయలతో ఉండి 150 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే నాటి టమాటో వచ్చేసి మనకు 10 రూపాయలతో ఉండి 20 రూపాయలు. ఇక బెంగళూరు టమాటో వచ్చేసి 20 రూపాయలతో ఉండి 28 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ 30 రూపాయలతో ఉండి 45 రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక సొరకాయ, బేబీ సొరకాయ వచ్చేసి 15 రూపాయలతో ఉండి 30 రూపాయల దాకా కిలో సొరకాయ అమ్మడం అయితే జరిగింది. ఇక నూకల్ కిలో 30 రూపాయలు, బీరకాయ కిలో 30 రూపాయలతో ఉండి 42 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి వచ్చేసరికి కిలో పచ్చిమిర్చి వచ్చేసి 45 రూపాయలతో ఉండి 50 రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిర్చి అమ్మడం అయితే జరిగింది. A1 grade మాత్రమే 50 రూపాయల ధర అమ్మడం అయితే జరిగింది పచ్చిమిర్చి. ఇక ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి వచ్చేసి 6 రూపాయలు, నాటి కొత్తిమీర వచ్చేసి 150 రూపాయలతో ఉండి 180 రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 80 రూపాయలతో ఉండి 120 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక చోచో వచ్చేసి 20 రూపాయలతో ఉండి 25 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 20 రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు 25 రూపాయలతో ఉండి 27 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయల విషయానికి వస్తే 45 రూపాయలతో ఉండి 50 రూపాయలు కిలో అనపకాయలు పలకడం అయితే జరిగింది. కందికాయలు కిలో 35 రూపాయలతో ఉండి 40 రూపాయలు, అలసంద 30 రూపాయలతో ఉండి 35 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పొట్లకాయ విషయానికి వస్తే కిలో పొట్లకాయ వచ్చేసి 25 రూపాయలు, అల్లం 50 రూపాయలతో ఉండి 60 రూపాయలు. ఎర్రగడ్డలు, పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి 20 రూపాయలతో ఉండి 40 రూపాయలు. నాటి ఎర్రగడ్డలు 40 రూపాయలతో ఉండి 70 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడికాయ 50 రూపాయలతో ఉండి 150 రూపాయల వరకు కూడా పచ్చి మామిడికాయ అమ్మడం అయితే జరిగింది. గుమ్మడికాయ, తినే గుమ్మడికాయ వచ్చేసి 5 రూపాయలతో ఉండి 8 రూపాయలు. ఇక బూడిద గుమ్మడికాయ 5 రూపాయలతో ఉండి 5-6 రూపాయలు అయితే బూడిద గుమ్మడికాయ కిలో పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో వచ్చేసి 20 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా స్వీట్ పొటాటో పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి మనకు 150 నుండి 190 రూపాయల వరకు కూడా కిలో మునక్కాయ పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వచ్చేసరికి పెద్ద టెంకాయ 25 రూపాయలతో ఉండి 40 రూపాయల వరకు కూడా పెద్ద టెంకాయ అమ్మడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి 11 గంటలకు చెన్నై కోయంబేడు మార్కెట్లో యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, రాత్రి 11 నుండి ఉదయం 5 గంటల వరకు కూడా విక్రయించిన కూరగాయలు, టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీరు పొందాలంటే ఈ వీడియో చూసిన తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ సమాచారం అనేది ప్రత్యేకంగా రైతుల కోసం, రైతే రాజు ఛానల్ అనేది ప్రత్యేకంగా రైతులకి ఏ కూరగాయలు ఏ ధరలు ఉన్నాయని చెన్నై మార్కెట్ కానీ ఇతర మార్కెట్లో కానీ ప్రత్యేకంగా వివరించడానికి ఈ వీడియోస్ అంతా రైతులకి చూపించబడుతుంది.